ఎక్స్ప్రెస్ స్టూడియో అక్రమ సంబంధం కారణంతోనే ముగ్గురిని హత్య చేయడం జరిగిందని జిల్లా ఎస్పీ బిందు మాధవ్ పేర్కొన్నారు కాకినాడ జిల్లా సామర్లకోటలోని సీతారామ కాలనీలో ములపర్తి మాధురి ఆమె కూతురులు పుష్పకుమారి ప్రైజీ లను అక్రమ సంబంధం కారణంగానే తేలే సురేష్ ముగ్గురిని హత్య చేయడం జరిగిందని జిల్లా ఎస్పీ బిందు మాధవ్ పేర్కొన్నారు జిల్లా ఎస్పీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు సామర్లకోటలోని సీతారామ కాలనీలో నివాసం ఉంటున్న ములపర్తి భానుప్రసాద్ మాధురి నివాసం ప్రసాద్ డ్రైవర్ గా పనిచేస్తున్నారు ఆదివారం తెల్లవారుజామున ప్రసాద్ నైట్ డ్యూటీ పూర్తి చేసుకుని ఇంటికి వచ్చి చూసేసరికి భార్య మాధురి కుమార్తెలు పుష్పకుమారి జెసీకు హత్యకు గురైనట్లు స్థానికులు ఫిర్యాదు ఇవ్వటం జరిగిందన్నారు దీనిపై సమగ్ర విచారణ చేపట్టి దర్యాప్తు చేయటం జరిగిందన్నారు కొన్నేళ్లుగా మాధురి సురేష్ తో వివాహేతర సంబంధం కొనసాగడం జరుగుతుందన్నారు సురేష్ మాధురి తరచూ వారిని తెలిపారు

వీళ్ళిద్దరు పిల్లలు సిక్స్ ఇయర్స్ అండ్ ఎయిట్ ఇయర్స్ వాళ్ళందరూ రక్తపు మడుగులో పడిపోయి ఇంట్లో ఉండగా కనిపించింది సీన్ విజిట్ చేసిన తర్వాత ఫోరెన్సిక్ ఎవిడెన్స్ అంతా గ్యాదర్ చేయడం జరిగింది అక్కడ ఏదైతే బ్లడ్ శాంపిల్స్ ఉన్నాయి వాళ్ళు ఏ స్టేట్లో ఉన్నారో అనేది చూసి ప్రైమరీగా అక్కడ స్ట్రగుల్ ఏం కనిపించలేదు సో ఎవరో తెలిసిన వాళ్ళే చేసి ఉంటారని సస్పెక్ట్ చేశాం మేము చేసిన తర్వాత టెక్నికల్ ఎవిడెన్స్ అంతా గ్యాదర్ చేసి తవ్వడం పట్లనే ఎవరెవరు కాంటాక్ట్లో ఉన్నారు చనిపోయిన వ్యక్తింతో ఇదంతా ఎంక్వైరీ చేసిన తర్వాత నిన్న దానిలో అక్యూజ్డ్ కింద తలే సురేష్ సురేష్ అనే ఆయన్ని అరెస్ట్ చేయడం జరిగింది ఈ సురేష్ అనే అతను మాదిరి గారితో ఒక రెండు సంవత్సరాల నుంచి వివాహేతర సంబంధం కలిగి ఉంది వాళ్ళిద్దరూ తరచూ కలుస్తూ ఉన్నారు ఒక రెండు సంవత్సరాల్లో ఒక ఏడు లక్షల రూపాయలు ఆమె నిమిత్తం ఆమె కుటుంబ సభ్యుల నిమిత్తం ఖర్చు చేసినట్టుగా చెప్తున్నాడు అతను అట్లనే ఈ మధ్యన అతని భార్యకు కూడా అనుమానం వచ్చి ఇంట్లో కూడా వివాహేతర సంబంధం ఏదో ఉందని ఆమె కొంచెం గొడవ పట్టడం జరుగుతుంది అదే లో మాదిరి గారితో కూడా కొంచెం గొడవ పడుతూ ఉన్నాడు సో థర్డ్ ఇన్సిడెంట్కి ముందు రోజు రాత్రి మాధురి గారి భర్త లేని సమయంలో ఆవిడ కాల్ చేసి పిలవడు ఆవిడ ఇంటికి వెళ్ళి వెనక డోర్ నుంచి ప్రవేశించి ఆవిడతో పాటు కాసేపు టైం గడిపిన తర్వాత ఇంకొంచెం బంగారము వాషింగ్ మెషిన్ కొనుమని ఆవిడ అడిగే అడిగేసరికి అతని కోపంతో ఒక దుడ్డు కర్ర తీసుకొని ఆవిడని ఒక దెబ్బ పట్టడం జరిగింది కొట్టిన తర్వాత ఆవిడ కింద పడిపోయిన శబ్దానికి పిల్లల్ని లేచేసరికి వాళ్ళు ఎక్కడ హై విట్నెస్లు అవుతారు అని వాళ్ళిద్దరిని కూడా కొట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయిన తర్వాత మేము ఎప్పుడైతే అతను అరెస్ట్ చేసామో ఏడో తారీఖున షుగర్ ఫ్యాక్టరీ దగ్గర అక్కడ అతను లారీని కూడా సీజ్ చేయడం జరిగింది ఆ లారీలో కొంత బంగారం వెండి ఇవన్నీ కూడా కనిపించాయి అవన్నీ ఎందుకు తీసుకొచ్చామన్నాక ఇది దొంగతనం చేసి ఎవరో తీసుకెళ్ళిపోయినట్టు కనిపించినట్టు ఉంటుందని ఆవిడ వేళకు నొంగురాలు లాక్కొని వచ్చేసాడు అతను సో ఇవన్నీ సీజ్ చేసి ముద్దాయి అరెస్ట్ చేయడం జరిగింది కేసుని ప్రాపర్గా ఇన్వెస్టిగేట్ చేసి ఫర్దర్గా ఎవిడెన్స్ అంతా ఇంటాక్ట్ సబ్మిట్ చేసి తొందరగా షీట్ చేసి స్పీడీ ట్రైల్లో పెట్టి కేసుని ఖచ్చితంగా కన్వెక్షన్ వచ్చేలాగా వీడి ట్రై ఈ కేసులో రిజిస్టర్ అయినప్పటి నుంచి కన్సిస్టెంట్గా ఎఫర్ట్స్ పెట్టి డిటెక్ట్ చేసిన ఓ కథాపురం అట్లనే సామల్కోట ఇన్స్పెక్టర్ సిసిఎస్ ఇన్స్పెక్టర్ అంకబాబు పెద్దంపేట సీఐ గారు వీళ్ళందరూ వర్క్ చేశారు ఈ కేసుని ఇది తొందరగా డిటెక్ట్ అవ్వడానికి ఆల్ దయర్ ఎఫర్ట్స్ ఆర్ వెరీ క్రూషల్ అట్లానే ఐటీ కోర్ టీం కూడా అక్కడ అవ్వడం కానీ కాల్ డేటా రికార్డ్స్ కానీ వెంటనే ఇచ్చి ఎనలైజ్ చేసి ఐటీ కోర్ ఇన్స్పెక్టర్ అండ్ దిస్ టీమ్ ఆల్సో సపోర్టెడ్ అలా సో ఐ కంగ్రాచులేట్ పెద్దాపురం సబ్ డివిజన్ ఇన్ టోటాలిటీ అండ్ ఆల్సో ఈ ముగ్గురు నలుగురు ఇన్స్పెక్టర్స్ ఎవరైతే నేను చెప్పానో సామన్కోట సీఐ జడ్డంపేట ఇన్స్పెక్టర్ అట్లానే సిసిఎస్ ఇన్స్పెక్టర్ ఐటీ కోర్ ఇన్స్పెక్టర్ అందరూ కూడా కేస్ కేసు తొందరగా డిటెక్ట్ చేశారు సెన్సేషనల్ కేసుని క్విక్గా ప్రాపర్ ఎవిడెన్స్ డిటెక్ట్ చేయడం గుడ్ థింగ్ So we'll make sure that all evidence is properly submitted to the court and conviction comes